ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల నిమ్మగడ్డ ఫౌండేషన్ జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో శనివారం ఇన్ఫోసిస్ ఆధ్వర్యంలో విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్పై అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించారు. నెల రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో బోధన సామర్థ్యతను మెరుగుపరచడానికి అధునాతన డిజిటల్ రొటేషన్ పద్ధతి నిర్వహణ, భవిష్యత్తు కాలంలో రోబోటిక్స్ ప్రధాన పాత్ర పోషిస్తుందన్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. 6 నుంచి 9వ తరగతి విద్యార్థులకు ఈ అవగాహన కల్పించనున్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యా వనరుల అధికారి కాజ లక్ష్మీనారాయణ, కార్తీక్, ఫైజల్, సంతోష్, వంశీ, త్రివేణి ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ, కార్తీక్ మాట్లాడారు.
సో ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ అనేది మనకు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఏపీఎస్ఎస్డిసి వాళ్ళతోని కొలాబరేషన్తోనే సో ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో ఇక్కడ మనకు జనవరి 3న మనకు లోకేష్ గారు ఓపెనింగ్ చేశారు. సో మనకు జనవరిలో నూతక్కికి వెళ్ళాం, ఫిబ్రవరిలో నిడమర్రు, అండ్ ఇప్పుడు మార్చ్ మొత్తంకి మనకు దుగ్గిరాలలో ఉంటాం అనమాట. సో ఇది 1.5 hours session. So 6th class నుంచి 9th క్లాస్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. బేసిక్ ఎలక్ట్రానిక్స్ అని, ప్లస్ మనకి IoT, internet of things, ఇలాంటి టాపిక్స్ ఉంటాయి, టెక్నాలజీస్. సో టెక్నాలజీస్ పైన వాళ్ళకి అవగాహన తెప్పించడానికి సో ఈ ల్యాబ్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రామ్ ఉంది. సో ఈ బస్సులోనే మొత్తం ల్యాబ్ మీరు చూసే ఉంటారు. సో ల్యాబ్ అనేది అందుకే మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ అంటున్నాం. సో బస్సులోనే మొత్తం ల్యాబ్ ఉంది కాబట్టి సో ఎటంటే అటు వెళ్ళొచ్చు. సో అదే ఒక స్కూల్లో అంటే మనకు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఎందుకన్నానంటే స్కూల్లో క్లాస్ రూమ్లో 4 గోడలు. సో ఎంత కొత్త సబ్జెక్ట్ తీసుకొచ్చినా కానీ వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించారు. సో అది మనం ఒక కొత్త ఎన్వైర్న్మెంట్కి తీసుకురావడం వల్ల సో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వాళ్ళు విన్నా వినకపోయినా అట్లీస్ట్ ఏంటి అనేది ఒక చిన్న ఎగ్జైట్మెంట్ ఉంటుంది కాబట్టి సో అట్లా మనం ఒక 100% చెప్తే వాళ్ళకు 20 to 30% అన్నా వాళ్ళు వినే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకే ఒక చిన్న ఎక్స్పీరియన్స్ కోసం అని ఈ ప్రోగ్రామ్ అనమాట, ల్యాబ్ ఆన్ వీల్స్.
మండల జిల్లా పరిషత్ హై స్కూల్ బాయ్స్లో ల్యాబ్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఇన్ఫోసిస్ వారి సౌజన్యంతో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ వారు నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాంలో భాగంగా 6 నుంచి 9 తరగతులు విద్యార్థులకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మీద అవగాహన కార్యక్రమం నెల రోజుల పాటు రొటేషన్ పద్ధతిలో ఈ రోజు నుంచి ప్రారంభించడం అయింది. ఇది చాలా విద్యార్థులకు ఉపయుక్తంగా ఉంటుంది. భవిష్యత్ కాలంలో మరి రోబోటిక్స్ కూడా మన జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తున్నాయి కాబట్టి దీనికి ముందుగానే మరి రాష్ట్ర ప్రభుత్వం వారి సౌజన్యంతో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ కార్యక్రమం నిమిత్తం చేసిన ఇన్ఫోసిస్ వారికి పాఠశాల విద్యాశాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
దుగ్గిరాల మండలంలో ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమంలో భాగంగా శనివారం తడి చెత్త, పొడి చెత్తపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. అదేవిధంగా 1వ తారీఖు అవడంతో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఇంటి యజమానులకు తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిఎల్పిఓ స్వరూపరాణి, ఈఓపిఆర్డి జవహర్లాల్ నెహ్రూ, పంచాయతీ కార్యదర్శి వివేకానంద, స్వచ్ఛ భారత్ మిషన్ మండల కోఆర్డినేటర్ ఉన్నం రాజేష్, క్లాత్ మిత్రులు, ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వరూపరాణి, వివేకానంద మాట్లాడారు.
గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. మన ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు దుగ్గిరాల గ్రామ పంచాయతీ పరిధిలో గడిచిన వారము మరి ఈరోజు రేపు కూడా ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం, అంటే మన గ్రామంలో దాదాపుగా 4200 కుటుంబాలు ఉన్నాయి. ఈ 4200 కుటుంబాలని ఈ 2 రోజుల్లో ప్రతి ఇంటికి వెళ్ళి వారి ఇంటి నుంచి చెత్తను సేకరించి వాటిని మన గ్రామంలో నిర్మించబడి నిర్వహించబడుతున్నటువంటి SWPG shed, ఇది మన గ్రామంలో మీ అందరికీ తెలిసిందే, ఇరిగేషన్ బంగ్లా వెనక భాగంలో నిర్మితమై ఉంది. దీన్ని మీరందరూ కూడా ఒకసారి వచ్చి చూడొచ్చు. ఇక్కడ మీ ఇళ్ళ నుంచి తీసుకెళ్ళినటువంటి చెత్తతోటి ప్రత్యేకంగా దాన్ని ప్రాసెస్ చేసి వర్మీ కంపోస్ట్ తయారు చేయడం జరుగుతుంది. ఈ వర్మీ కంపోస్ట్ కూడా మీకు గ్రామ పంచాయతీ కార్యాలయంలోనూ మరియు షెడ్ వద్ద కూడా మీకు అమ్మకానికి ఉంది. కిలో 10 రూపాయల చొప్పున మీరందరూ కొనుక్కోవడానికి కూడా ఇది అందుబాటులో ఉంది. ఈ విధంగా మీరు ఇందాక గౌరవ మేడం గారు చెప్పినట్టుగా తడి చెత్తను పొడి చెత్తను విడివిడిగా ఇవ్వటం వల్ల మేము ఇది మన క్లాప్ మిత్రాలు వాటిని సక్రమంగా ప్రాసెస్ చేసి వాటి ద్వారా ఎరువుల్ని తయారు చేయడానికి మీ అందరికీ కూడా మళ్ళీ తిరిగి వాటికి వినియోగంలో తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతిరోజు మీ ఇంటికి వచ్చేటువంటి క్లాప్ మిత్రాలకి తడి చెత్తను పొడి చెత్తను విడివిడిగా వేరు చేసి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తూ ఈ మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి, మనందరం ఆరోగ్యంగా ఉండటానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన స్థానిక శాసనసభ్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారి ఆశయాలకు అనుగుణంగా స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ దుగ్గిరాలను సాధించడానికి సహకారం అందించవలసిందిగా కోరుతున్నాము. Thank you very much.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి పరిశుభ్రాల పరిశుభ్రతల కారణంగా ఒక ఇంటి నుంచి చెత్త సేకరణ జరిగేటప్పుడు 3 డస్ట్బిన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో గ్రీన్, బ్లూ, రెడ్. గ్రీన్ కలర్లో తడి చెత్తని ఇవ్వమని చెప్తున్నాము. తడి చెత్త అంటే భూమిలో త్వరగా కలిసిపోయేటువంటి చెత్త, అది కిచెన్లో ఉన్నటువంటి చెత్త, తర్వాత కూరగాయలు వేస్ట్, అన్నము, చిన్న చిన్న తినుబండారాల యొక్క వేస్ట్, వీటిలన్నిటిని కలిపి తడి చెత్త అంటారు. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ సామాన్లకు సంబంధించినటువంటిది, అది భూమిలో త్వరగా ఇంకనటువంటి పొడి పదార్థము. అదేవిధంగా రెడ్ దాంట్లో హానికరమైనటువంటి చెత్త, గృహంలో ఏ విధమైతే మనకు చెత్త తయారవుతుందో అది సిరంజెస్, గాయపరిచేటువంటిది, ఇనుము, గాజు పెంకులు వగైరాలు అన్నటువంటి వాటిల్లో గుడ్డుల యొక్క పై పొట్టు కూడా సంబంధించినటువంటిది. అది వానపాములకి హాని కలిగిస్తుంది కాబట్టి దాన్ని కూడా ఈ హానికరమైన పదార్థాల్లో వేయమని తెలియజేశాము. అదేవిధంగా ఆనియన్ తొక్కను కూడా పొడి పదార్థాల్లో వేయమని చెప్పాము. ఆ ప్రకారంగా ప్రతి డోర్ టు డోరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని ఇళ్లను సందర్శించడం జరుగుతుంది. మన ఎంప్లాయీస్ వాళ్ళను కూడా చెత్త నుండి సంపద తయారీ కేంద్రానికి తరలించే చెత్తను అది ఎక్కడ నిర్మితమై ఉంది, అది ప్రజలకు ఏ విధమైనటువంటి ఆరోగ్య కార్యక్రమంలో దాన్ని ఎంపిక చేయడం జరిగింది. చెత్త నుండి సంపద తయారీ కేంద్రము అని ఎందుకంటున్నామంటే చెత్త అనేది వేస్ట్ అయినటువంటి పదార్థం కాదు, దాంట్లో నుంచి కూడా మనము ఒక సంపదని సృష్టించగలము అనే విధానాన్ని ప్రజలకి తెలియజేయడంలో మనం ముందంజ వేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమం ఇది. మొట్టమొదటిగా ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యం అనే కార్యక్రమము. అదేవిధంగా ఈరోజు 1వ తారీఖుని కాబట్టి పెన్షన్ పంపిణీ విషయంలో కూడా పాల్గొనడం జరిగింది. గ్రామ స్థాయిలో ఈ విధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
దుగ్గిరాల మండలం పెదకొండూరు జూబ్లీ వృద్ధాశ్రమం నందు వృద్ధులను చేర్చుకోవడం జరుగుతుందని Jubilee Divya Karunya welfare charitable trust అధ్యక్షులు బండపల్లి సూర్యప్రకాశ్రావు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా కథోలిక శ్రీ సభ జూబ్లీ వేడుకలు జరుగుతుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఈ విషయంపై శనివారం సాయంత్రం సూర్యప్రకాశ్రావు వివరాలను తెలియజేశారు.
పెదకొండూరు గ్రామం. పెదకొండూరులో గత 20 సంవత్సరాల పైచిలుక కీర్తిశేషులు సింగారెడ్డి థామస్ స్వాముల జ్ఞాపకార్థంగా జూబిలీ వయోవృద్ధుల ఆశ్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఇటీవలనే ఆ యొక్క ఆశ్రమం పేరు మార్చి జూబిలీ దివ్య కారుణ్య చారిటబుల్ ట్రస్ట్గా మార్చడం జరిగింది. ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయటానికి ప్రత్యేకించి ఈ యొక్క సిటీ కేబుల్ సంస్థ ద్వారా తెలియజేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం కథోలిక ప్రపంచం తిరుసభ అంతా కూడా జూబిలీ ఇయర్ కొనియాడుతూ ఉంది. నిరీక్షణ యాత్రగా ఆ యొక్క జూబిలీ ఇయర్లో ఒక గొప్ప సదవకాశం ఇవ్వాలని ఈ వృద్ధులకి, ముఖ్యంగా బలహీన వర్గంలో ఉన్నటువంటి వృద్ధులకి, అది ముఖ్యంగా స్త్రీలకు చక్కటి అవకాశం. ఈ యొక్క పెదకొండూరు గ్రామంలో ఈ వృద్ధాశ్రమంలో ఎటువంటి నిబంధన లేకుండా తన పని తాను చేసుకోగలిగినటువంటి వాళ్లకు, ఏర్పాటు చేయటం జరిగింది. మరి ముఖ్యంగా అపోహ పడతారేమో, వారికి వచ్చేటువంటి ఆ యొక్క పెన్షన్ మాత్రం మేము తీసుకోము. వారికి సొంతగా వారి ఖర్చులకు, వారి యొక్క బలానికో, ఫ్రూట్స్ ఇలాంటివి వాడుకోవడానికి తప్ప, మందులు ఇలాంటివి వాడుకోవడానికి తప్ప వాటిని మేమేమి తీసుకోము. తప్పనిసరిగా ఈ జూబిలీ ఇయర్లో వారికి అవకాశం కలగజేయాలని ఈ యొక్క మరి సిటీ కేబుల్ సంస్థ ద్వారా అందరికీ తెలియజేయటం జరుగుతుంది. దీన్ని గమనించినటువంటి వృద్ధులు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క దీనిలో ఇచ్చినటువంటి నెంబర్కి కానీ లేకపోతే ఫోన్కి కానీ తెలియజేసి మీరు రావచ్చును. దీనికి ఎటువంటి నిబంధనలు లేవు, అందరూ కూడా ఆహ్వానితులే. అయితే వారి పని వారు చేసుకోగలిగి ఉండాలనేటువంటి విషయం. మరి ముఖ్యంగా ఈ విషయం ఎందుకు తెలియజేస్తున్నానంటే, యావత్ కథోలిక శ్రీసభ యొక్క నిరీక్షణ యాత్ర లేకపోతే జూబిలీ ఇయర్ ఘనంగా కొనియాడుతుంది కనుక దానిలో భాగంగా మేము ఈ మంచి పని చేయాలనేటువంటి సదాభిప్రాయంతో మేము రావటం జరిగింది. కనుక ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఈ యొక్క వృద్ధ జీవితాన్ని ఆనందంగా గడపడానికి ప్రయత్నించవలసిందిగా ప్రేమతో మేము ఆహ్వానిస్తూ ఉన్నాము. ఇంకా మరి ముఖ్యంగా ఈ విషయం అందరూ చూడలేకపోతే చూసినటువంటి వాళ్ళు, లేకపోతే విన్నట్టు తెలుసుకున్నటువంటి వాళ్ళు మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి నిర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి వృద్ధులకి అవకాశం కలగజేసినటువంటి వాళ్ళు అవుతారు. ఇది ఒక మంచి అవకాశంగా భావించి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ అవకాశం సిటీ కేబుల్ సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
దుగ్గిరాల మండలం మోరంపూడి పంచాయతీ కార్యాలయం నందు బాబు జగ్జీవన్రామ్ యూత్ ఇత్తడి చంటి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ క్రీడలను శనివారం ప్రారంభించారు. మొత్తం 4 రోజుల పాటు ఈ క్రీడలు జరుపనున్నారు. ఈ కార్యక్రమం ప్రారంభానికి ముఖ్య అతిథిగా డీసీ చైర్మన్ గౌరనేని అనిల్, గ్రామ సర్పంచ్ ఇత్తడి రమేష్, కమిటీ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడారు.
జగజ్జీవన్ రావు యూత్ మోరంపూడి మరియు ఉత్తరచండి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి వాలీబాల్ టోర్నమెంటు 1వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు జరుగుతున్నాయండి మా గ్రామంలో. దీనికి ఫస్ట్ ప్రైజు మా నాన్నగారి పేరు మీద నేను ఇస్తున్నానండి. రెండో ప్రైజు కొండూరు ముత్తయ్య గారు ఎక్స్ యార్డ్ చైర్మన్ గారు ఇస్తున్నారు. మూడో ప్రైజు పలుకూరు శ్రీనివాస్ శర్మ గారు ఇస్తున్నారండి. క్రీడా స్ఫూర్తిని నింపుకొని బాగా గ్రామంలో క్రీడల పట్ల శ్రద్ధ వహించి ఎవరు గెలిచినా గౌరవంగా గ్రామ పరువు నిలుపుకోవాలని కోరుకుంటున్నాను సార్.